అందరికీ నమస్కారం అండి. ఈరోజు పోలాకి మండలం మబుగామ గ్రామంలో కొత్తగా ఎన్ఎంఎన్ఎఫ్ విలేజ్లో ధర్మాన లక్ష్మణ్ దాస్ గారు పది ఎకరాల పొలంలో
ఈ జిల్లేడు ద్రావణం తయారు చేసి మన ఈ సిబ్బంది ద్వారా ప్రకృతి వ్యవసాయ డిపార్ట్మెంట్ వారు వాళ్ళు వచ్చారు. వాళ్ళు చెప్పిన సూచనల మేరకు ఈ జిల్లేడు ద్రావణం తయారు చేసి ఈ భాస్వరం, నత్రజని, పొటాష్ ఇది వ్యవసాయానికి అంది అందించడానికి ఇది ద్రావణం అనేది తయారు చేసి ఈవేళ డ్రోన్ సహాయంతో మనం స్ప్రే చేయబ చేయడం జరుగుతుంది.
అందుతుంది.
డ్రోన్ వలన కూడా మనకి సమయం, డబ్బులు, మామూలు మనం స్ప్రే చేస్తే చాలా ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతున్నాయి.
సమయము, డబ్బులు డబ్బులు కూడా ఆదా.
అదే డ్రోన్ తోటి అయితే ఎకరాకు నాలుగు వందలు ఇస్తే మనకు వాళ్ళు స్ప్రే చేసి అప్పచెప్పేస్తున్నారు. అదే మనం మామూలు ట్యాంక్ ద్వారా ఒక మనిషిని పెట్టి స్ప్రే చేస్తే వెయ్యి రూపాయలు అవుతుంది ఒక ఎకరాకి. ఆ వేరియేషన్ కూడా ఉంటుంది. అందుకు మన డిపార్ట్మెంట్ వారు సూచనల మేరకు ఒకసారి ఇది చేద్దామనే ఆలోచనతో నా వ్యవసాయం అంతా జిలేడు ద్రావణం తయారు చేయడం వలన
ఏంటి?
పది లీటర్లు దాని కెపాసిటీ పది లీటర్లు.
కడతది కడతది.
వీడియో తీస్తున్నా.
పది లీటర్లు ఉండదు. ఉండదు.
మనకు ఒక్క రూపాయి కూడా ఖర్చు ఉండదు. దీనికి ఆవు మూ మూత్రం,
ఆకు, పేడ.
జిల్లేడాకులు, పేడ ఒక రెండు కేజీలు ఒక డ్రమ్ముకి, ఒక రెండు వందల లీటర్లకి ఒక రెండు కేజీలు పేడ వేయడమే తప్ప దీనికి ఒక రూపాయి ఖర్చు కూడా మనకు ఉండదు. దీనివలన రైతుకి
దీనివల్ల రైతు.
ఇదిగోండి. ఇదిగో.